నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
కొంతసేపటికి ఒక ముసలిదొర నా దగ్గరకొచ్చి, మీరేమైనా కొనడానికొచ్చారా అన్నాడు. అవును, ఒక టోపీ కావాలి అన్నాను. టోపీలు మేడ మీద ఉంటాయి, మీకేం భయం లేదన్నాడు. తిన్నగా మేడ మీదకెళ్ళాను. ఆ అంతస్తంతా ఎక్కడ చూసినా టోపీలే, అనేక రకాలు. ఒకచోట అమ్మేవాడు మగవాడు, మరొక చోట అమ్మే మనిషి ఆడది. మగవాడి దగ్గరికి వెళ్ళి టోపీ ఒకటి కావాలన్నాను. ఎలాంటిది అన్నాడు. ఎలాంటిదని చెప్పను, చెన్నపట్నంలో అందరికీ సరిపడ్డన్ని టోపీలు ఉన్నాయి. అందులో నాకు ఫలానీది కావాలని చెప్పడానికి తోచలేదు. చూడగా చూడగా ఆ ఆడమనిషి అమ్మే టోపీలు కొంచెం పెద్దవిగాను అందంగానూ ఉన్నట్లు కనపడ్డాయి. ఆ దొరతో చెప్పాను అక్కడి టోపీ కావాలని. తిన్నగా నన్ను ఆ దొరసాని దగ్గరికి తీసుకెళ్ళి, ఈయనకు టోపీ కావాలట చూడు అన్నాడు. ఏ సైజు అన్నది. ఏం చెప్పడానికి తోచింది కాదు. టోపీకి సైజేమిటి అనుకున్నాను. నాకే అన్నాను. వాళ్ళిద్దరూ నవ్వుకున్నారు. నాకు సిగ్గేసింది. ఎలాంటిది అన్నదా దొరసాని. ఖర్జూరపు ఆకులతో అల్లిన పెద్ద టోపీ ఒకటి చూపించి అది కావాలన్నాను. అది తీసి నా నెత్తిన ఒకసారి పెట్టి, ఇది సరిపోయింది పుచ్చుకొండని ఆ టోపీని ఒక కాగితపు సంచిలో పెట్టి ఇచ్చారు. దాని ఖరీదు ఇచ్చేసి టోపీ పుచ్చుకుని మాట్లాడకుండా తల వంచుకుని చక్కా వచ్చాను. నా వెనకాల ఆ దొర దొరసాని ఒకటే నవ్వుకోవడము. కిందికి వచ్చి, మనం స్టీమర్ మీద ఉండాలి కదా, గడియారం లేకపోతే టైం ఎలా తెలుస్తుందని రెండున్నర పెట్టి శుభ్రమైన టెంపస్ వాచి ఒకటి కొన్నాను. స్టీమర్ మీద నుంచి మళ్ళీ ఎన్నాళ్లకు దిగుతామో, పని చేయించుకోకుండా గెడ్డం పెంచుకుంటే బావుండదని, స్టీమర్ మీద మంగలివాళ్ళు ఉండరని తోచి రూపాయి పావలాకి బుల్లి సేఫ్టీ రేజర్ ఒకటి కొనుక్కుని బయటపడ్డాను. మూడు గంటలయ్యింది. ఆకలిగా ఉంది. బండివాడికి డబ్బులిచ్చి పంపివేశాను. ఈసారి మట్టుకు వాడు ఆట్టే పేచీ పెట్టలేదు. సమీపంలో ఉన్న కాఫీ హోటల్లోకి వెళ్ళాను. నేను చాలా కాలము పట్నవాసంలో ఉన్నా ఎప్పుడూ కాఫీ హోటల్కి వెళ్ళలేదు. ఇదే మొదటిసారి. కుర్చీలు బల్లలు ఉన్నాయి. చాలామంది ఫలహారాలు చేస్తున్నారు. ఒక ఆయన యజమాని కాబోలు గుమ్మం దగ్గర కుర్చీ వేసుకుని కూర్చుని డబ్బు వసూలు చేస్తున్నాడు. ఫలహారాలు చాలా రకాలున్నాయి.
నేను వెళ్ళి ఫలహారాల బల్లకి దగ్గరగా ఉన్న కుర్చీ మీద కూర్చున్నాను. నల్లని తుండులాంటి కుర్రవాడు నా దగ్గరకొచ్చి ఏమి కావాలి అన్నాడు. ఏమడగడానికి నాకేమీ తోచలేదు. గుక్క తిప్పుకోకుండా ఏవో ఇరవై వస్తువులు ఏకరువు పెట్టాడు. ఒక్కటి నాకు సరిగా వినపడలేదు. ఆ బల్లకేసి చూపించి నాకు కావలసిన వస్తువులేవో తెప్పించుకుని తిన్నాను. కాఫీ తెమ్మన్నాను. రెండు ఇత్తడి గిన్నెలు తెచ్చి కాఫీ అందులో చల్లారబోయడం మొదలెట్టాడు. ఆ పద్ధతి నాకు బహుతమాషాగా ఉంది. ఓ గిన్నెలోంచి ఇంకో గిన్నెలోకి నిలువెత్తున ఎత్తిపోయడం మొదలెట్టాడు. ఆ వేడివేడి కాఫీ అంతా వాడి కాలి మీదో నా నెత్తి మీదో పడుతుందని హడలిపోతూ కూచున్నాను. మొత్తం మీద అటువంటి ప్రమాదం ఏమీ లేకుండా వేడి తుంపురులు మట్టుకు వెదజల్లి నా కాఫీ నాకు ఒప్పజెప్పాడు. కాఫీ పుచ్చుకుని ఎంతైంది అన్నాను. చెబుతాలేండి, అక్కడ కూర్చున్న ఆయనకి ఇవ్వండి అన్నాడు. సరేనని ముందుకొచ్చాను. నా వెనకాలే వచ్చి అంజే కాలణ అని ఊరంతా వినబడేటట్టు పెద్ద పొలికేక వేశాడు. నేను ఉలిక్కిపడి వెనక్కి తిరిగి, ఏమిటి గాడిదగుడ్డులాగా ఝడిపిస్తావు అన్నాను. వాడికి అర్థం కాక మాట్లాడకుండా చక్కాపోయాడు. తెలుగు తెలిసిన వాళ్ళు ఒకరో ఇద్దరో నవ్వారు. యజమాని నన్ను పిలిచి డబ్బులు పుచ్చుకుని పంపేశాడు. నేను గుర్రబండి చేసుకుని తిన్నగా నా బసలోకి వచ్చి పొద్దుటి నల్ల బ్రాహ్మణ్ణి రైలు సంగతి అడిగాను. ఎక్కడికంటే ఇలా ఇంగ్లాండు వెడుతున్నాను, కొలంబో దాకా వెళ్లే రైలు ఎప్పుడుంది అన్నాను. సాయంత్రం ఆరు గంటలకని చెప్పి ఫలాని స్టేషన్కు వెళ్ళమన్నాడు. నా చేతిలో ఉన్న కాగితపు సంచి చూసి అదేమిటి అన్నాడు. టోపీ అన్నాను. చూపించమంటే చూపించాను. చూసి అక్కడి నుంచి ఒకటే నవ్వు. వీడికేం మతిగితిపోయిందా అనుకుని ఎందుకు అల్లా నవ్వుతావు అన్నాను. ఏమయ్యా పైత్యకారివలే ఉండావే, అది ఆడవాళ్లు పెట్టుకునే టోపీ అయ్యా అన్నాడు. అలా అనేటప్పటికీ నిర్ఘాంతపోయి ఒకమాటు టోపీకేసి ఒకమాటు ఆయనకేసి చూసి, అక్కడ షాపులో వాళ్ళు ఇందుకే కాబోలు నవ్వారు అనుకున్నాను. సరే ఏమైనా కానీ ఒక అరవ్వాడి ఎదుట లోకువ కాకూడదనిపించింది. అయితే ఏమంటా అన్నాను. నీకెందుకయ్యా ఈ ఆడవాళ్ల టోపీ అన్నాడు. ఓయి వెర్రినాయనా, కొలంబోలో నే ఎరుగున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి బహుమతి చేయడానికి తీసుకువెడుతున్నానని చెప్పాను. కానీ నా మాటలు మట్టుకు అతను నమ్మినట్టు కనపడలేదు.
టోపీ తీసుకుని నా గదిలోకెళ్ళి సామాన్ సర్దుకుని రైలుకు వెళ్ళాను. సాయంకాలం ఐదున్నర అయ్యేసరికి బీచ్ స్టేషన్ దగ్గరకు వచ్చాను. రైలు బయలుదేరడానికి ఆట్టే టైము లేదన్నారు. నేను కొలంబో వెళ్ళాలి, ఎలా అన్నాను. మీరు సెకండ్ క్లాస్లో వెళితే ఏకంగా టిక్కెట్ ఇస్తారు, శ్రమ లేకుండా వెళ్ళవచ్చు. మూడో క్లాసులో వెడితే చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది అన్నాడాయన. ఇంగ్లండ్ వెడుతున్న వాళ్లము సెకండ్ క్లాస్ టిక్కెట్ కొనటానికి ఆలోచన ఏమిటని, సరే అయితే సెకండ్ క్లాస్ టిక్కెట్టే ఇప్పించండి అన్నాను. టిక్కెట్ ఇచ్చి, మీరు రేపు సాయంకాలానికి ట్యుటికోరిన్ వెళ్తారు, అక్కడ దిగి స్టీమర్ ఎక్కినట్లయితే మరునాడు ఉదయానికే కొలంబో చేరగలరని చెప్పాడు. అయితే ఒక రాత్రి స్టీమర్లో ఉండాలా? రైలు తిన్నగా కొలంబో దాకా వెళ్ళదా అన్నాను. నా ముఖంకేసి చూసి అది వరకు దాకా నాతో మాట్లాడుతోన్న గౌరవస్వరం మార్చి, అబ్బే వెళ్ళడం లేదండి ఈ మధ్య. పూర్వం రాములవారి వారధి బావుండేటప్పుడు వెళ్ళేదిట. కానీ దరిమిలా అది సికస్తుపడి సముద్రం మామూలుగా అడ్డుగా ఉండడం వల్ల ఇప్పుడు వెళ్ళడం మానేసింది. అది బాగు చేయడానికి మళ్ళీ ఆంజనేయులు గారికి కబురు చేద్దామనుకుంటే వారి అడ్రస్సు సరిగ్గా తెలియలేదు. అసలు తిన్నగా కొలంబో దాకా రైలు వెళ్ళాలనే మా ఉద్దేశం కూడా అన్నాడు. మారు మాట లేకుండా నా టిక్కెట్టు తీసుకుని రైలు దగ్గరికి వెళ్ళాను. గార్డు స్వయంగా వచ్చి సెకండ్ క్లాస్ పెట్టెలో ఎక్కించాడు. మీకు సౌఖ్యంగా ఉంటుందని, ఎవ్వళ్ళు ఆట్టే మంది ఎక్కరు, మీరు సుఖంగా పడుకోవచ్చునని చెప్పి వెళ్ళబోతున్నాడు. ఆట్టే మందేమిటి, అసలు ఎవ్వళ్ళు ఇందులో ఎక్కకూడదు. అడ్డమైన వాళ్ళు ఎక్కడం మొదలు పెడితే నాకు మహా అసహ్యంగా ఉంటుంది. ప్రతి వాళ్లతోటి కలిసి తిరగడం నాకిష్టం లేదు. ఈ రోజుల్లో ఎంతసేపు దూరంగా ఉంటే గౌరవం, కానీ ఆ గౌరవం అది మీ దొరలకే చెల్లింది. మీ మట్టుకు మీరు చూడండి. నా మర్యాద గౌరవము అది ఆలోచించి ఎంతిదిగా మాట్లాడారా? స్టేషన్ మాస్టర్ చూడండి, నేటివ్ కనుక ఏమీ ఆలోచించకుండా చాలా తెలివి తక్కువగా మాట్లాడాడు. నాకు చాలా కోపం వచ్చింది. తగిన సమాధానం చెప్పి పరాభవిద్దాం అనుకున్నాను. కానీ ఎందుకు అనవసరంగానని ఊరుకున్నాను. బురదలో రాయి వేస్తే మన మీదికే చిందుతుందని మా మామ చెప్పిన సామెత జ్ఞాపకం వచ్చింది. ముసలివాళ్ళు విద్యావిహీనులని మనం తోసివేస్తాం, కానీ వాళ్లకున్నంత ప్రపంచ జ్ఞానం మరొకళ్ళకి లేదు. వాళ్ళ పాండిత్యం అంతా మాటల్లోనూ సామెతల్లోనూ ఇమిడి ఉంది అని.
ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే మళ్ళీ దర్శనం చేస్తానండి అని ఆయన వెళ్ళబోతున్నాడు. ధనమూలమిదం జగత్తని మా తాత చెబుతూ ఉండేవారు. డబ్బు దగ్గర ఏ పని పడితే ఆ పని చెయ్యగల సామర్థ్యం ఉందని చాలామంది వల్ల విన్నాను. చిన్న క్లాస్ మాస్టర్లకి లక్ష్మీ ప్రసన్నం చేస్తే పై క్లాస్లోకి సులువుగా ప్రమోషన్ కావచ్చునన్న సంగతి నా అనుభవంలోనిదే. పోలీసు వాళ్ళు కొంతమంది దొంగలకు ధనాపేక్ష చేత సహాయులవుతారని ప్రతీతి. కొంతమంది అన్యాయవర్తనులైన మ్యాజిస్ట్రేటులు ముద్దాయిల దగ్గర లంచం పుచ్చుకుని కేసులు కొట్టివేయడం మామూలని వినికిడి. రిజిస్ట్రాఫీస్లో పది రూపాయల నోటు చూపిస్తే నిమిషంలో పని అయ్యి ఇవతల పడతాం. అనవసర ప్రశ్నలు ఏమీ లేకుండా పీడబ్ల్యూ వాళ్ళకి వాళ్ళ మామూలు ఇచ్చేస్తే కాలవకి ఎన్ని గండ్లు కొట్టుకున్నా వాళ్ళకి కనపడవు. ఇదంతా గ్రహించి ఏదో గార్డు పేదవాడు, కుటుంబీకుడు, మనబోటి వాళ్ళొక రూపాయి ఇవ్వకపోతే వారికెవళ్ళిస్తారు కనుక జీతం రాళ్లతోటి సంసారం జరగడం ఎలాగా? ఇంతకీ మనకేదో సదుపాయం కూడా చేశాడని కొంచెం ముందు వెనకలు కష్టసుఖాలు ఆలోచించేవాణ్ణి గనుక పోతోన్న గార్డుని పిలిచి ఒక రూపాయి ఇచ్చాను. తీరా చెయ్యి జారిన తర్వాత వాడేమనుకుంటాడో కదా, వాడి స్వభావం తెలియకుండా ఇచ్చాను, మనకేం తంటా వస్తుందోను, పోనీ ఇచ్చిన వాళ్ళం ఇంకో రెండు రూపాయలన్నా ఇవ్వకుండా ఒక్క రూపాయే ఇచ్చామే, ఆధిక్యత వల్ల దోషం లోపిస్తుందేమోనని పరిపరి విధాల మనసు పశ్చాత్తాపపడ్డం మొదలెట్టింది. ఆ గార్డు నా కేసి ఒకసారి చూసి, ఆ రూపాయి కేసి చూసి మాట్లాడకుండా జేబులో వేసుకుని నవ్వుకుంటూ చక్కాపోయాడు. ప్రపంచం ఇంతే కదా అనుకున్నాను. వీడేమైనా అనుకుంటాడేమోనని నేను పరితపిస్తుంటే చడీ చప్పుడు లేకుండా రూపాయిని జేబులో వేసుకు చక్కాపోయాడు. అవురా, డబ్బు ఎంత పని చేస్తుంది అనుకున్నాను. సరే, వెధవ రూపాయి పోతే పోయింది కానీ మనకి సుఖంగా ఉందనుకున్నాను.